హాయ్ ఫ్రెండ్స్, ఇవిగోండి ఇవి చిక్కుడు గింజలండి. మనం చిక్కుడుకాయల సీజన్ అయిపోయినాక ముదురు చిక్కుడు గింజలు కాయల్లో ఇవి ఉంటాయి. వాటిని సంవత్సరం పొడుగుతా ఎండినవి వాడుకోవచ్చు. ఎండబెట్టినవి నైట్ అంతా నానబెట్టేసి ఉదయాన్నే ఉడకబెట్టేసి పిల్లలకి పెడితే చాలా బలం అండి. ఇవి హై ప్రోటీన్ ఫుడ్ అన్నమాట. చిక్కుడు గింజలు అనేవి చాలా బలం, చాలా రుచిగా ఉంటాయి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఎముకలకి చాలా బలం అండి ఇవి. జీర్ణక్రియకి బాగా ఉపయోగపడతాయి పిల్లలకి. గుండె ఆరోగ్యాన్ని కూడా బాగా ఉంచుతాయి. ఇవి సంవత్సరం అంతా ఎండు గింజలు మనం రకరకాలుగా కూరల్లో వాడుకోవచ్చు, లేకపోతే ఇలా ఉడకబెట్టి తినొచ్చు అన్నమాట. ఈ చిక్కుడు గింజల వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి మనం ఈ చిక్కుడు గింజల్ని ఎండబెట్టి సంవత్సరం పొడుగుతా యూస్ చేసుకోవచ్చు. చూసారా, ఇవి ఉడకబెట్టేసాము. ఇవి పిల్లలకి కనుక తినిపిస్తే చాలా ఆరోగ్యం అన్నమాట. Thank you friends.